భారతీయ జనతా పార్టీ సభ్యత్వానికి, మంగళగిరి పట్టణ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడానికి గల కారణాలను ఆకురాతి నాగేంద్రం విలేకరుల సమావేశం ద్వారా వెల్లడించారు. ఈ సందర్భంగా ఆకురాతి నాగేంద్రం మీడియాతో మాట్లాడారు.
మంగళగిరి పట్టణ భారతీయ జనతా పార్టీకి పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేయటం గురించి పూర్తిగా నా ప్రజలకి, నా అభిమానులందరికీ కూడా వివరణ ఇవ్వాలి. దానికోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మంగళగిరి నియోజకవర్గ పార్టీ అనుసరిస్తున్న తీరు, గుంటూరు జిల్లా పార్టీ జిల్లా అధ్యక్షులు వారు చే తీసుకున్న విధానం నచ్చక నేను పూర్తిగా మనోవేదనకు గురై కలత చెంది నేను పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. నాకు నాకు పట్టణ అధ్యక్ష పదవి ఇచ్చిన కాడి నుంచి కూడా ఆ బాధ్య ఆ బాధ్యతకి న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఎంతో కష్టపడి అంకిత భావంతో పనిచేస్తూ మంగళగిరిలో భారతీయ జనతా పార్టీ వృద్ధి చెందాలి, బలపడాలని, కార్యకర్తలు కాదు నాయకులను కూడా మనం తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో మరి యువతని పార్టీలోకి తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ నాయకులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ క్రమంలో మా అధినాయకత్వానికి నా నా నేను వెళ్తున్న తీరు నచ్చలేదో ఏం నచ్చలేదో పూర్తిగా నన్ను నిర్లక్ష్యం చేయటం, పక్కన పెట్టడం జరిగింది. మరి గత వారం క్రితం మంగళగిరి రైల్వే బోర్డు డెవలప్మెంట్ కమిటీలు నియమించడం జరిగింది. మంగళగిరిలో కూడా మొత్తం నియోజకవర్గం, రాష్ట్రం అంతా కూడా నిర్వహించారు, నియమించారు. మరి మంగళగిరిలో నియమించిన రైల్వే బోర్డు కమిటీలు ఒక పట్టణాధ్యక్షుడిగా నాకు ఎవరిని నియమిస్తున్నామని కానీ ఎవరిని నియమించాలని కానీ నాకు ఒక మాట చెప్పకపోవడం నాకెంతో బాధ కలిగించింది. ఒక అధ్యక్షుడిగా నేను పార్టీకి ఏమి ఎక్కడ తప్పిదం చేశాను, ఎక్కడ నిర్లక్ష్యం వహించాను, నన్ను ఎందుకు నాకెందుకు చెప్పలేదు? నన్ను ఒక పార్టీ నుంచి తప్పించడానికి ఎంతో కుట్రలు కుతంత్రాలు చేసి ఎన్నో వ్యూహాలు చేసుకొని వ్యూహాత్మకంగా నన్ను ఒక పథకం ప్రకారం పక్కదారి పట్టించి పార్టీని, జిల్లా నాయకత్వాన్ని పక్కదారి పట్టించి నా మీద అనేక లేనిపోని ఆరోపణలు చేసి అధినాయకత్వం, జిల్లా నాయకత్వాన్ని తప్పుదోవ పట్టించారు. వారి నుంచి నన్ను ఎంతో చులకనగా మాట్లాడే పరిస్థితి కల్పించారు. నన్ను ఇంత కష్టపడి పనిచేస్తున్నటువంటి నన్ను పార్టీ నుంచి పంపించడానికి ఇంత దిగజారి ప్రవర్తించడం, వ్యవహరించడం అవసరమా? పంచుమర్తి ప్రసాద్ గారంటే నాకు ఎంతో గౌరవం ఉండేది. కానీ ఆ వ్యక్తి ఒక నాయకుడి మీద ఇంత కుతంత్రాలు, కుట్రలు చేస్తాడని నేను కల్లో కూడా ఊహించలేదు. నా నన్ను పార్టీ నుంచి సాగనంపడం కోసం వీళ్ళు ఎంత కుతంత్రాలు చేశారో, మంగళగిరి నుంచి వెళ్ళి దుగ్గిరాల్లో కార్యక్రమాలు చేయటం, నియోజకవర్గ సమావేశాల్లో నన్ను ఆహ్వానించకపోవటం, అన్ని విధాలుగా ఎటు చూసుకున్న మొదటి నుంచి కూడా మంగళగిరి పట్టణానికి గత ముప్పై సంవత్సరాలుగా ఉన్న పార్టీ ఆఫీసుని ఒక అధ్యక్షుడిగా నాకు పూర్వం చెప్పకుండా నాకు ఖాళీ చేశాడు. తర్వాత నా సొంత డబ్బులతో నేను ఒక హైవేలో ఆఫీస్ తీసుకొని నిర్వహించుకుంటా, నేను కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ పార్టీ ఆఫీస్ కూడా నేను ఖాళీ చేయడం జరిగింది. నాకు ఏ విధమైన సహాయ సహకారాలు ఈ పార్టీ నాకు అందించలేదు. అయినా సరే సంఘం బ్యాక్గ్రౌండ్తో వచ్చినటువంటి నేను పార్టీని అభివృద్ధి పరచాలి, ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నా పదవికి నేను అంకిత భావంతో పనిచేసుకుంటా వస్తున్నానే కానీ ఎవరిని కూడా ఏ రోజు నిర్లక్ష్యం చేయలేదు. పార్టీలో అందరినీ కలుపుకుంటా పోయాను, పార్టీని ముందుకు తీసుకెళ్ళాను. అయినా కూడా నా మీద కక్ష కట్టిన అధినాయకత్వం నన్ను చులకన చేయడంతో ఎన్నో నెలలుగా బాధ భరిస్తూ ఈరోజు ఇక ఆ బాధ భరించలేక తట్టుకోలేక మనోవేదనకు గురయ్యి రెండు రోజులు నిద్ర నీళ్లు అవస్థలు పడి బాధ పడలేక నా కుటుంబం కూడా నన్ను ఎంతో ఇది చేసింది. పా ఎందుకంటే మనకి రాజకీయాలను వాళ్ళు కూడా ఇదితో చే చెప్పడంతో ఇక నేను మనోవేదనకు గురయ్యి పూర్తిగా పార్టీకి రాజీనామా చేశాను. నా పార్టీని, నా తల్లి లాంటి పార్టీని వదులుకోవడం నాకెంతో బాధ కలిగిస్తుంది. నా పార్టీయే నన్ను బయటికి పంపించేలాగా వ్యవహరించడం, నా పార్టీ నాయకులు వ్యవహరించిన తీరు ఎంతో నాకు కలతనిస్తుంది. నేను ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాను. ఎక్కడా ఏ విధమైనటువంటి తప్పుడు వ్యవహారాలు కానీ నిర్లక్ష్య ధోరణి కానీ నా సంఘం నాకు నేర్పలేదు. నా సంఘం నాకు క్రమశిక్షణ నేర్పింది. ఆ క్రమశిక్షణ నాకు జీవితంలో ఎదగటం నేర్పింది. ఆ క్రమశిక్షణతోనే నేను పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాను. ఆ ఆ క్రమశిక్షణగానే పార్టీలోకి వచ్చిన కార్యకర్తలకి నాయకులుగా తయారు చేస్తున్నాను. ఎందుకు వీళ్ళకి నా మీద ఈర్ష్య కలిగిందో నాకైతే అర్థం కావడం లేదు. నన్ను పార్టీకి దూరంగా పెట్టారు, కార్యక్రమాలు చేసుకెళ్తున్నారు. చాలా బాధపడ్డాను. అధినాయకత్వం ఏమన్నా పరిష్కరిస్తుందేమోనని వాళ్ళకి అనేక సార్లు కంప్లైంట్ చేశాను. వాళ్ళు పూర్తిగా కొత్తగా వచ్చిన జిల్లా అధ్యక్షుడికి పార్టీ మీద అవగాహన లేకపోవటం, మరి అది ఆయన లోపం కానీ నాది కాదు. నేను నా వైపు నుంచి ఒక మండల అధ్యక్షుడిగా మంగళగిరి నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు నేను ఆయనకు చెప్పినా కూడా ఏ రోజు కూడా వచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం కానీ, మమ్మల్ని జిల్లాకు పిలిపించుకోవటం కానీ ఏమీ చేయకుండా వీళ్ళంతా ఒక గ్రూప్గా తయారై నన్ను వేరుగా పెడుతుంటే నన్ను ఆయన కూడా చాలా చులకనగా మాట్లాడి వేరే పార్టీలోకి వెళ్తున్నావంట అని చెప్పని నిర్లక్ష్యంగా మాట్లాడాడు. నేను వేరే పార్టీలోకి వెళ్తున్నానని మీ దగ్గర ఆధారం ఉందా? ఈ క్షణం వరకు ఏ పార్టీ వ్యక్తులతో నేను మాట్లాడాను మీరు నిరూపించండి దమ్ముంటే. నేను ఏ పార్టీలోకి వెళ్తున్నాను, ఎవరితో సంప్రదించాను మీరు నిరూపించి నా మీద ఆరోపణ చేయండి. నీలాప నిందలు వేయద్దు దయచేసి. పార్టీలోకి ఎన్ని ఆశలతో వచ్చే కార్యకర్తలు ఎదిగే వాళ్ళ మీద మీరు నీలాప నిందలు వేసి పార్టీని బలహీనపరిచి పార్టీని ఎదుగుదలకి మీరు కా నష్టపోయే పరిస్థితులకు మీరు కారకులు కావద్దని చెప్పని చెప్తా ఉన్నాను. అనుమానం ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తున్న తీరు, వారు చేస్తున్న పాలనకి ఎంతోమంది ఆకర్షితులై ఉన్నారు. ఇవాళ ఈ పరిస్థితుల్లో ఎదిగే నాయకత్వాన్ని మీరు తొక్కిపెడితే పార్టీ ఏమైపోతుంది?
పంచుమర్తి చిన్నగారి మీద ఆరోపణలు చేస్తున్నారు. అసలు నాకు పదవుల మీద వ్యామోహం లేదు అని చెప్పి అంటా ఉంటాడు. మీరు అతన్ని టార్గెట్ చేసుకొని అతని మీద విమర్శలు చేయడంలో ఏమంటారు?
అదే అదే నాకు కూడా అదే ఆశ్చర్యం కలిగించిందండి. ఆయన కన్వీనర్గా ఉండనంటే నేను అతని మీద ఎంతో ఒత్తిడి తీసుకొచ్చి ఉండాల్సిందని చెప్పానండి. జిల్లా నాయకత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తే జగ్గారపు శ్రీనివాసరావు గారు నా మీద గొడవ పడ్డారు. పంచమర్తి ప్రసాద్కి నువ్వు కన్వీనర్గా ఆఫర్ చేయటం ఏంటి, మేము ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నామని చెప్పని నా మీద గొడవ పడ్డారు ఆయన. ఆయనకి సర్ది చెప్పాను నేను. మరి అటువంటి పంచమర్తి ప్రసాద్ గారికి నా మీద ఎందుకు ఈర్ష్య కలిగిందో నాకు అర్థం కావడం లేదు. కన్వీనర్గా నియోజకవర్గంలో జరిగే ప్రతి కార్యక్రమానికి ఆయనే బాధ్యుడు, ఆయనే కారకుడని నేను అనుకుంటున్నాను. దీని వెనకాల ఎందుకు జరిగింది ఏంటో కారణం వాళ్ళే చెప్పాలి. నేనేం నష్టం చేశాను పార్టీకి, ఏం లోపం చేశాను, ఆయనకి ఎక్కడ లోపం చేశాను, ఏ చిన్న విషయం వచ్చినా ఆయనకి చెప్పకుండా నేనేమి చేయలేదు కార్యక్రమాలు.
స్థానిక ఎమ్మెల్యేకు మీరు అనుకూలంగా మాట్లాడుతున్నందుకు మిమ్మల్ని పార్టీ దూరం పెట్టిందని ఆరోపించారు అతను.
స్థానిక ఎమ్మెల్యేకి అనుకూలంగా మాట్లాడాను. ఏ విషయంలో అండి?
ఆరోపించారు. అంటే మీరు ఇప్పుడు ఆరోపించారు కదా, మేము పార్టీ మిమ్మల్ని దూరం పెట్టిందని.
అవును, స్థానిక ఎమ్మెల్యే మీద మంగళగిరి బాపటిజం ఘాట్ ఇష్యూ కానీ, మంగళగిరిలో దేవాలయాల కూల్చివేత విషయంలో కానీ నేను మాట్లాడినంత అగ్రెసివ్గా మా పార్టీలో ఎవరు మాట్లాడలేదని అన్ను.
అవును.
నేను మాట్లాడాను, వారు మాట్లాడారు. అంత తీవ్రంగా మాట్లాడిన వ్యక్తిని ఆయనతో నాకు సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను ఏ ఆశల కోసం, ఏ ఆశయాల కోసం ఏదో సాధించాలని నాకేం కోరికలు లేవు. నా పార్టీ బాగుండాలనే ఉద్దేశంతోనే నేను పార్టీలో పనిచేస్తాను, అంతే తప్ప ఏదో కోరికల ఆశలతో ఉంటే మీరు అన్నట్లుగా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టుగా నేను ఎవరికో అనుకూలంగానో ఎవరికో తొత్తులుగానో వ్యవహరించేవాడిని. నేను నా వృత్తి చేసుకుంటా, పార్టీకి న్యాయం చేసుకుంటా, పదవికి పని చేసుకుంటా వచ్చానే తప్ప ఎక్కడికి వెళ్ళి ఎవరి దగ్గర పైరవీలు చేయలేదు, ఎవరి దగ్గర లాలూచీలు చేయలేదు. మంగళగిరిలో ఏ ఏ అధికారితో కూడా నేను కూర్చొని ఆ ప్రత్యేకమైన మంతనాలు చేయలేదు. ఏ అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలతో నాకు ఏ విధమైన సంబంధాలు లేవు, వ్యక్తిగత పరిచయాలు తప్ప.
జిల్లా అధిష్టానం నుండి మీకు పిలుపు ఏమైనా వచ్చిందా? దీని తర్వాత?
లేదండి, రెండు రోజులు నేను రాజీనామా చేశాక రెండు రోజులు ఎదురు చూశాను. ఎందుకంటే నా తల్లి లాంటి పార్టీని వదిలిపెట్టలేక రెండు రోజులు కూడా నేను ఎంతో మనోవేదనకు గురవుతా ఇంట్లోనే ఉన్నాను. పార్టీ నుంచి ఏదైనా పిలుపు వస్తుందని చూశా. మరి వారికి వీళ్ళు చెప్పినటువంటి తప్పుడు మాటలు, అబద్ధాలు నన్ను పార్టీలోంచి తప్పించడానికి ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పాల్సి వచ్చిందో నాకు అర్థం కాలేదు. మా జిల్లా అధ్యక్షుడే నేను కారణాలు చెప్తుంటే నువ్వు పార్టీ మారుతున్నావంట కదా అని చెప్పని, తెలుగుదేశంతో వెళ్తున్నావంట కదా అని మాట్లాడాడు. ఒక పార్టీని కూడా నేను ఇప్పుడే ప్రస్తావిస్తున్నాను. నేను ఏ తెలుగుదేశం కానీ ఏ వైసీపీ కానీ ఎవరితో నాకు ఆ పార్టీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకు నా కేడర్ ఉంది, నాకు బలమైన వ్యవస్థ ఉంది, నాకు కొన్ని వార్డుల్లో నాకు గౌరవం ఉంది, ఊళ్ళో ప్రజల నుంచి నాకు గౌరవం ఉంది, అది చాలు నాకు. పార్టీకి పనిచేయమని చెప్పుకుంటా ఉంటాను తప్ప ఏ పార్టీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు, ఆశ లేదు, ఆలోచన లేదు.
ఎంతమంది నుంచి పెళ్ళి నీ దగ్గర వైసీపీలో చేస్తాను, నువ్వు వచ్చావు సరే కాదు. ఎమ్మెల్యేకి పోటీ చేసినంత మాత్రాన.